మనమైతే నిమ్మకాయ తొక్కుల్ని వాడిన తర్వాత పడేస్తుంటాం కదా, వాటిని ఎలా యూజ్ చేసుకోవాలో అలాగే వాటి నుంచి ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చో చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఇందులోనే ఫిష్ మసాలా తవా ఫ్రై చూపిస్తున్నాను. చాలా తక్కువ మసాలాలతో అలాగే చాలా తక్కువ నూనెతో చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి, మీకైతే యూజ్ అవుతుందనే చూపిస్తున్నాను. Hi friends, welcome back to our channel. ఇంకా ఫస్ట్ టిప్ వచ్చేసి, ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కొబ్బరి చిప్పలో ఒక చిన్న ముక్క తీసుకుని అందులో పెట్టేసుకోండి. ఇది కొంచెం కాలడం స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసేయండి. దాంతో ఆ మంటతో ఇదైతే బాగా కాలిపోతుంది అనమాట. సో ఇప్పుడు దీన్ని ఇలా కాలుతున్నప్పుడు దీన్ని ఒక బౌల్లో కానీ ఏదన్నా ఒక దాంట్లో ఒక దాంట్లో తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇదంతా కూడా మంట అంతా కూడా ఆరిపోవాలన్నమాట. ఇది ఈ విధంగా ఇదంతా కూడా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కర్పూరం బిల్లం తీసుకుని దాన్ని నలిపి వేసుకోవాలి. ఇంకా మీ దగ్గర సాంబ్రాణి ఉంటే సాంబ్రాణి కూడా వేసుకోవచ్చు, నా దగ్గర అయితే లేదు, అందుకని ఈ విధంగా కర్పూరం బిల్లం వేసుకోవాలి. ఇదేంటంటే ఇంట్లో పండగలకు లేదా ఎప్పుడైనా పూజలు చేసేటప్పుడు ధూపం అయితే వేస్తుంటాం కదా, ఇది ధూపం లాగా పనిచేస్తుంది అనమాట. ఇలా వేసేసి ఇల్లంతా చూపించాలి. ఇంకా కొంచెం ఎక్కువసేపు ధూపంలాగా ఉండాలి, పొగ ఎక్కువ రావాలి అంటే ఇంకా కొద్దిగా కొబ్బరి చిప్పను కొంచెం కాల్చుకుని ఆ తర్వాత దీని మీద వేసేసుకోండి. చాలాసేపు పొగ అనేది ఉంటుంది కాబట్టి మంచి స్మెల్ వస్తుంది ఇల్లంతా కూడా. ఇంకా కొంత కొంతమంది ఇండ్లలో అయితే బొగ్గు కూడా ఉంటుంది కదా, ఆ బొగ్గు కూడా వేసుకోవచ్చు. బొగ్గు లేని వాళ్ళకైతే ఈ విధంగా చూపిస్తున్నాను అనమాట. కొబ్బరి చిప్పతో ధూపం వేసుకోవడం చాలా మంచి సువాసన వస్తుంది. ఈ టిప్ నచ్చితే మాత్రం ఒకసారి ట్రై చేయండి. అలాగే నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, నాకు కూడా ఒక మోటివేషన్ లాగా అనిపిస్తుంది కదా ఇంకొక మంచి మంచి వీడియోస్ చేయడానికైతే. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, కొద్దిగా టూత్పేస్ట్ తీసుకోండి. తీసుకుని కొద్దిగా ఒక చిటికెడంతా అరచేతిలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని తడిపేసుకుని చేతుల్ని బాగా రబ్ చేసుకోవాలన్నమాట. ఇది ఎందుకంటే ఎప్పుడైనా మనం చేపలు కడిగిన తర్వాత ఆ చేతులు అనేవి సోప్ వేసి ఎంత కడిగినా కూడా ఒక అదొక రకమైన స్మెల్ లాగా ఉండిపోతుంది కదా, అస్సలు పోదు అనమాట. అందుకని చెప్పేసి ఈ టూత్ పేస్ట్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. చూసారా, ఈ విధంగా కడిగి చూపిస్తున్నాను ఎంత బాగా క్లీన్ అయ్యాయో. ఇంకొకటి ఏంటంటే ఇది స్మెల్ కనే కాదు, ఎప్పుడైనా చేతులు అనేవి హ్యాండ్స్ బాగా మురికిగా ఉంటాయి కదా, అలాంటప్పుడు కూడా కూడా కొంచెం టూత్ పేస్ట్ వేసుకునే విధంగా బాగా రబ్ చేసేసుకుని క్లీన్ చేసుకున్నారనుకోండి, హ్యాండ్స్ అనేవి చాలా క్లీన్ అవుతాయి, ట్యాన్ అంతా కూడా చాలా చక్కగా పోతుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి ఎంత క్లీన్గా కనిపిస్తున్నాయో కదా. నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, చాలామంది నిమ్మకాయ తొక్కుల్ని యూజ్ చేసిన తర్వాత పడేస్తూ ఉంటారు కదా, అలా పడేయకుండా ఎలా యూజ్ చేసుకోవచ్చో చూడండి. దీనివల్ల ఎంత మనీ కూడా సేవ్ చేసుకోవచ్చు. నిమ్మకాయ తొక్కుల్ని ఇలా అంతా కూడా పిండి ఉండము, ఒక్కొక్క దాంట్లో కొంచెం జ్యూస్ అనేది ఉండే ఉంటుంది. చూసారు, ఇందులో అయితే ఇంకా కొంచెం సగం యూజ్ చేశాను, ఇంకా కొంచెం సగం యూజ్ చేయలేదు. ఇలా చాలామందికి జరిగే ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే నిమ్మకాయ తొక్కుల్ని తీసేసుకోండి. తీసుకుని వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అంటే ఒక దానిలో ఒక రెండు ముక్కలు చేసుకున్నా సరిపోతుందన్నమాట.
సో ఈ విధంగా అన్నిటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక గిన్నెలో తీసేసుకోండి. తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక షాంపూ వేసుకుంటున్నాను, క్లినిక్ ప్లస్ షాంపూ. మీరు ఏ షాంపూ అయినా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే క్లినిక్ ప్లస్ వేసుకుంటున్నాను. జస్ట్ ఒక్క రూపాయి షాంపూతో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, మనం వంటకి యూజ్ చేస్తుంటాను కదా అదే సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు వంట సోడా, వంటకి యూజ్ చేసే సోడానండి, ఒక హాఫ్ స్పూన్ వరకు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని జస్ట్ ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ అవసరం లేదనమాట. ఇందులోకి సోడా వేస్తాం కాబట్టి ఇది కొంచెం బాగా పొంగుతూ వస్తుందన్నమాట, బాగా నురుగులాగా ఫామ్ అవుతుంది. సో ఈ విధంగా నురుగులాగా ఫామ్ అయ్యి కొంచెం ఇలా నురుగు అనేది తగ్గిపోతుంది అనమాట. తగ్గిపోయిన తర్వాత చూసారా ఇప్పుడు ఇందులో కలర్ అనేది చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకుని ఇది కొంచెం చల్లారిన తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి స్ట్రైన్ చేసేసుకోండి. చూసారా కలర్ అనేది ఎలా వచ్చిందో, యాజ్ it is విమ్కి ఏమాత్రం తీసిపోదనమాట కలర్, నిమ్మకాయ కలర్లో విమ్ లిక్విడ్ కలర్లోకి వచ్చింది కదా. స్మెల్ కూడా అంతేనండి, చాలా బాగా ఉంటుందన్నమాట. ఇందులోకి వంట సోడా వేసాం కాబట్టి బాగా నురుగు అనేది ఫామ్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బాటిల్ అయితే ఉంటుంది కదా, ఏదో ఒక వేస్ట్ బాటిల్, వాటర్ బాటిల్లోకి అయితే వేసేసుకుంటున్నాను నేనైతే. వేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలో దాన్ని కూడా చూపిస్తున్నాను చూడండి. చూసారా ఎంత మంచి కలర్లో కనిపిస్తుంది, విమ్ కలర్లోనే కనిపిస్తుంది కదా. జస్ట్ ఒక ఐదు నిమిషాలు టైం స్పెండ్ చేస్తే చాలండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దీన్ని ఈ విధంగా ఎలా యూజ్ చేసుకోవాలో చూడండి. ఇప్పుడు దీన్ని అయితే ఒక బౌల్లో తీసేసుకోండి. తీసుకున్నాక ఇంకొకటి ఏంటంటే ఇలాంటి కొంచెం స్పాంజ్ స్క్రబ్ తీసుకోండి. కొంచెం ఒక్కసారి డిప్ చేసుకున్నా కూడా ఎక్కువ సామాన్లు అనేది కడిగేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా చాలా ఈజీగా, అంటే నార్మల్ విమ్ లిక్విడ్ కన్నా లిక్విడ్ కన్నా కూడా చాలా బాగా నురుగు అనేది ఫామ్ అవుతుంది. చూస్తున్నారు కదా, అలాగే చాలా చక్కగా క్లీన్ అవుతాయి. జస్ట్ మనం పడేసే వాటితో కూడా చాలా ఈజీగా మనీని అయితే సేవ్ చేసుకోవచ్చు కదా. చూసారా ఎంత బాగా క్లీన్ అవుతున్నాయో. ఇదే విధంగా అన్నిటిని కూడా కడిగి చూపిస్తున్నాను చూడండి. కొంచెం వేసుకున్నాను, ఇన్ని సామాన్లు అయితే నేనైతే కడిగేసుకున్నాను అనమాట. I hope ఈ టిప్ అయితే నచ్చిందని అనిపిస్తుంది. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఇంకా చాలా తక్కువ మసాలాలతో మసాలా నూరి ఇలా పట్టించి చేపలు ఫ్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా తక్కువ ఆయిల్తో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అలాగే చాలా ఈజీగా ఒక పది నిమిషాల్లో అయిపోయే రెసిపీ ఇది. ఇంకా hi friends, welcome back to our channel. నేనైతే ఇక్కడ ఒక నాలుగు బాంగ్డా ఫిష్ తీసుకున్నాను. ఈ చేపలు ఏమంటే ఏవైనా తీసుకోండి, కాకపోతే కొంచెం మీడియం సైజులో ఉండాలి. అప్పుడే ఫ్రై చేసుకునేటప్పుడు ఉప్పు కారం అనేది చాలా చక్కగా పడుతుందన్నమాట. నేనైతే ఈ చేపలు తీసేసుకుని ఈ విధంగా కడిగిన తర్వాత ఇలా మధ్య మధ్యలో ఇలా గాడ్స్ పెట్టుకున్నాను. ఇలా గాడ్స్ పెట్టుకుని తీసుకోవడం వల్ల ఏంటంటే చేపలకి మసాలా అప్లై చేసిన తర్వాత మసాలా అనేది చక్కగా పడుతుందన్నమాట. ఇప్పుడు దీనికి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం.
నేనైతే ఇక్కడ ఒక పది బ్యాడి మిర్చి తీసుకున్నాను. బ్యాడి మిర్చి వేసుకోవడం వల్ల ఏంటంటే ఇది మంచి కలర్లోకి వస్తుంది. ఆ తర్వాత ఎసిడిటీ ఉన్న వాళ్ళకు గుంటూరు మిర్చి కన్నా కూడా ఇలా బ్యాడి మిర్చి వేసారనుకోండి, ఆ మంట అనేది తగ్గుతుందన్నమాట. ఎసిడిటీ ప్రాబ్లమ్స్ అనేవి రావు. నేనైతే ఇక్కడ ఒక పది పన్నెండు బ్యాడి మిర్చి, ఒక రెండు ఇంచుల దాకా అల్లం ముక్కలు, ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా చింతపండు, కొద్దిగా కరివేపాకు. కరివేపాకునైతే లాస్ట్లో వేసుకుంటున్నాను, ఇప్పుడేం వేసుకోవట్లేదు. సో ఈ విధంగా బ్యాడి మిర్చిని అయితే నేనైతే ఒక పది నిమిషాల పాటు నానబెట్టి వేసుకుంటున్నాను. ఇలా నానబెట్టుకుని వేసుకోవడం వల్ల పేస్ట్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. సో ఈ విధంగా అన్నిటిని కూడా వేసేసుకుని ఆ తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని వీలైతే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇంకా కొద్దిగా ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసుకుని గ్రైండ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మంచి కలర్లోకి వస్తుంది, చాలా సాఫ్ట్గా వస్తుంది అనమాట. సో ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకుంటున్నాను. ఈ మసాలా అనేది ఈ బాంగడే ఫిష్ కనే కాదు, ఏ చేపకైనా కూడా ఈ మసాలాను పట్టించి చేయండి, చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న చేప ముక్కలకి మసాలాను అయితే బాగా పట్టించాలి. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా లోపలంతా కూడా బాగా అప్లై చేసుకోండి. లోపల లేయర్ అనేది చప్పగా రాకుండా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా బాగా అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగానే లెఫ్ట్ హ్యాండ్తో ఇలా పట్టుకొని రైట్ హ్యాండ్తో ఇలా మసాలాను పట్టించాలి. దీనికి గార్డ్స్ పెట్టుకున్నాం కదా, ఇలా రివర్స్లో అప్లై చేశారనుకోండి, ఈ గార్డ్స్ లోపల వరకు కూడా మసాలా అనేది బాగా ఇంకుతుందన్నమాట. మసాలా అనేది చక్కగా పడుతుంది. మరి పై పైన కాకుండా కొంచెం థిక్గానే అప్లై చేసుకోవాలి చేప ముక్కలకి. సో ఈ విధంగా కొంచెం మందంగానే అప్లై చేసేసుకోండి. ఇదే విధంగా నేనైతే అన్ని చేపలు కూడా మసాలా పట్టించి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మీకు టైం ఉందనుకోండి, minimum two to three hours అయినా మ్యారినేట్ చేసుకోండి, చాలా టేస్టీగా వస్తాయి. లేదు ఇంకా టైం లేదు అనుకుంటే మినిమం ఒక వన్ అవర్ అయినా మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇలా అప్లై చేసిన తర్వాత మసాలా అనేది ఈ మాత్రం మిగిలిపోయింది. ఈ మసాలాని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు అయినా కూడా ఏమాత్రం పాడవదు, ఎందుకంటే చింతపండు యూజ్ చేసాం కాబట్టి. నెక్స్ట్ టైం ఫిష్ తెచ్చుకున్నప్పుడు కూడా అప్లై చేసుకోవచ్చు. ఆ తర్వాత నేనైతే ఇక్కడ ఒక రెండు గంటల తర్వాత చూపిస్తున్నాను. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఇప్పుడు ఇందులోకి జస్ట్ ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి, పెద్ద స్పూన్తో సరిపోతుందన్నమాట. వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోవాలి, అలాగే ఆయిల్ మాత్రం బాగా హీట్ అవ్వాలన్నమాట. అప్పుడే ఆయిల్ అనేది చాలా తక్కువ అబ్జర్వ్ చేస్తుంది. అలాగే ఫిష్కున్న పై లేయర్ అనేది స్కిన్ ఉంటుంది కదా, ప్యాన్కి అతుక్కోకుండా ఉంటుందన్నమాట. ఆ తర్వాత పైనుంచి కొద్దిగా కరివేపాకు వేసుకోండి, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, టర్న్ చేసుకోవాలి. చూసారా, ఎక్కడ కూడా పైన స్కిన్ అనేది ప్యాన్కి అతుక్కోలేదు, మసాలా కూడా ఎంత చక్కగా పట్టిందో. అందుకని కంపల్సరీ ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి, అలాగే నాన్ స్టిక్ ప్యాన్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చాలా తక్కువ నూనెతో ఫ్రై చేసుకోవచ్చు.
ఇప్పుడు దీనికి మూత పెట్టేసి మరో నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. టోటల్గా ఒక పది నిమిషాల్లో ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోతుందన్నమాట. అంటే మనం మ్యారినేట్ చేసుకుంటే మాత్రం. సో ఈ విధంగా రెండో వైపు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకోండి. చూసారా, రెండో వైపు కూడా ఎంత చక్కగా మసాలా అనేది పట్టింది. దీనికైతే ఈ మాత్రం ఆయిల్లో ఆ మసాలా అయితే విడిపోలేదు. చాలా టేస్టీగా వస్తుంది ఈ మసాలా అయితే. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకుని పప్పు అన్నం అలాగే సాంబార్ అన్నం సైడ్ డిష్కి ఇది పెట్టుకుని తినండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా తక్కువ నూనెతో చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మసాలా దేనికనే కాదు, ఎలాంటి వెరైటీస్ చేపలకైనా కూడా చాలా టేస్టీగా వస్తుంది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. Thank you.